ఈ నెల ఇరవైన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది కూడా అతేంద్రియ శక్తులతో కూడి వస్తుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అమావాస్య, కార్తీక అమావాస్య కాబట్టి ఈ రోజున ఏంటంటేనండి ఆవాలతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీ దరిద్రాలు కావచ్చు, మీ కష్టాలు కావచ్చు, మీకుండే అంటే ఇబ్బంది ఉంటుంది కదా, అదంతా కూడా ఏంటంటే ఒకటే గంటలో పోతుంది. అలానే కాకుండా మీరు కుబేరులా కూడా మారుతారనమాట. ఆవాలతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజు మర్చిపోకుండా ఆవాల పరిహారం అనేది చెయ్యండి. ఆవాలతో ఏ పరిహారం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, అలానే కాకుండా అమావాస్య రోజు చేయకూడని పనులేంటి అనేవి మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కదండి. ఇప్పుడు వచ్చే అమావాస్య ఉంది కదా, అది అతేంద్రియ శక్తులతో కూడి వస్తుందన్నమాట. చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ రోజున మనం ఏంటంటే కనుక కొన్ని పనులు చేయకపోవటమే మంచిదని మనకు పురాణ గ్రంథాల్లో స్పష్టంగా చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ పనులను చేసుకోవటం వల్ల దరిద్రాన్ని మనం అంటగట్టుకున్న వారం అవుతాము. దరిద్ర దేవత మనతోనే ఉండిపోతుంది, శాశ్వతంగా మనతోనే ఏంటంటే కనుక నివసిస్తుందన్నమాట. అందుకే ఈ కార్తీక అమావాస్య రోజు మీరు మర్చిపోయి కూడా ఈ పనులను అయితే చెయ్యకండి. అంటే గుర్తుపెట్టుకోండి, ఈ పనులను చేయటం వల్ల మీకు దరిద్రం పడుతుంది, మీ జీవితం కష్టాల బారిన పడిపోతుంది, మీకు నష్టాలు ఎదురవుతాయన్నమాట. అందుకే ఈ పనులను చేయకండి. ముఖ్యంగా అమావాస్య అనగానే ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు చేస్తాం. అందులో ఈ ఆవాల పరిహారం ఒకటి. అమావాస్యకు సరి సమానమైన పరిహారం ఆవాల పరిహారం. ఆవాలు తంత్రపరంగా మంత్రపరంగా ఉపయోగిస్తారు. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి మనకు చక్కగా ఫలితాలను ఇస్తాయని చెప్పొచ్చు. పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టకుండా చేసేసుకునే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకుండే అంటే ఇబ్బందులను కూడా తీసేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. మన బాధలు కావచ్చు, మన కష్టాలు కావచ్చు పోవాలంటే ఆవాల పరిహారం చేయాలని పురాణ గ్రంథాల్లో అయితే చెప్పబడుతుందన్నమాట. అందుకే ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఆవాలను తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేయండి. అంతకంటే ముందు మన నియమాలను తప్పక ఆచరించాలి. అమావాస్య రోజు ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. బారెడు పొద్దెక్కిందాక పడుకుంటే దరిద్ర దేవత మన ఇంట్లో తిష్ట వేస్తుంది. అలానే కాకుండా మన జీవితంలో ఏంటంటే తీరని కష్టాలు కూడా మనం భరించాలన్నమాట. అందుకే మీరు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటిని క్లీన్ చేసుకోండి. అలానే కాకుండా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక స్నానం ఖచ్చితంగా చేయాలి. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య రోజు స్నానం చేయకూడదనుకుంటారు. కానీ స్నానం చేయటం వల్ల మంచిదండి. స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనకు అమావాస్య రోజు ఏర్పడే గ్రహ దోషాలు, శని దోషాలు, బాధలు అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా, వాటి వల్ల మనకు ప్రభావం ఉంటుంది కదా, అవి కూడా మనని ఇబ్బంది పెడతాయి అనమాట. అవి కూడా మనని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే కనుక అమావాస్య స్నానం చేయాలి. రెండు పూటలు చేస్తే మంచిది. కుదరదు మేము ఒకటే పూట చేస్తామంటే ఉదయం పూట స్నానం చేయండి, తల స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పుని కలుపుకుని స్నానం చేయండి. మీ శరీరం శుద్ధి అయిపోతుంది. మీకు ఏర్పడే గ్రహ దోషాలన్నీ కూడా అక్కడితో ఆగిపోతాయి అనమాట. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుంది. కాబట్టి స్నానం ఖచ్చితంగా ఆచరించండి. అలానే స్నానం చేసిన తర్వాత మన పెద్దవాళ్ళు అంటే మనము మన పితృదేవతలు అంటాం కదా, వాళ్లకు నీళ్లు వదలటం, వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా నమస్కారం చేసుకోవటం చేయాలి. అమావాస్య రోజు ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించాలి. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించాలి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నలుపు శనికి సాంకేతం కాబట్టి నలుపు ధరించటం వల్ల మన జీవితంలో మనకేంటంటే కనుక శని పెరుగుతుంది. మనకు శని ఏంటంటే కనుక మన జీవితంలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి శని నుంచి బయటపడాలనుకునే వారు నలుపుకు దూరంగా ఉండండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఉల్లి అలానే కాకుండా ఏంటంటే కనుక నాన్ వెజ్ని తినకూడదు. మనము నాన్ వెజ్ని తింటే ఏమవుతుందంటే కనుక మనకు చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అమావాస్య ఇది కార్తీక అమావాస్యనే, ఈ రోజుతో ఇంకా మనకు కార్తీక మాసం ముగిస్తుంది, ఇది చివరి రోజు కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు నాన్ వెజ్ని తినకండి. అంటే మద్యపానానికి అలానే కాకుండా ఏంటంటే కనుక దూరంగా ఉండండి, నాన్ వెజ్కు దూరంగా ఉండండి, ఎలాంటి పదార్థాలను మనం తినకూడదు. అలాగే ఇంకేంటంటే కనుక అమావాస్య రోజు అండి దూర ప్రయాణాలు చేయకూడదండి. దూర ప్రయాణాలు చేస్తే మనకు తీరని కష్టాలు వస్తాయని పురాణాలలో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం ఈరోజు గడ్డం గీయించుకోవటం, షేవింగ్ చేయించటం, గోర్లు అంటే కత్తిరించటం, తలను వీరబోసుకొని ఉండటం ఇవన్నీ కూడా నిషేధం అన్నమాట. ఇవి మనము ఏంటంటే కనుక కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. ఇలాంటి పనులు చేస్తే మన జీవితంలోకి కష్టం అనేది, దుఃఖం అనేది, దారిద్రం అనేది ఎంటర్ అవుతుందన్నమాట. మరి అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను మనం ఆచరించాలి. అలానే సాయంత్రం ఆరు దాటిన తర్వాత పిల్లల్ని బయటికి తీయకూడదు. అమావాస్య రోజు పిల్లలు బయటికి వెళితే ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే కనుక చెడుగాలి సోకటం కానీ, దిష్టి దోషాలు ఇలాంటివి ఏర్పడటం కానీ, ఏవైనా సరే తొక్కుట్లో తొక్కిన వల్ల కూడా ఇబ్బందులు ఏర్పడటం కానీ ఇలాంటివి అయితే మనం చూడగలుగుతాం. కాబట్టి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళకపోవటమే మంచిదని పురాణాలలో చెప్పబడుతుంది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇవి కొంతమందికి తెలుసుంటాయండి, కొంతమందికి ఏంటంటే అసలు తెలియనే తెలియ తెలియవనమాట. తెలిసి కూడా ఏంటంటే కొంతమంది ఆచరించరు. కాబట్టి మరి మీరు ఆచరించాల ఆచరిస్తేనే మీకు మంచిది, మీ జీవితంలో కష్టాలు రావు. ఇక అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆవాల పరిహారం చేసుకోండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ పరిహారం. ఆవాల్లో చాలా రకాలుగా ఉంటాయండి. నార్మల్గా చెప్పాలంటే కనుక మన కష్టాన్ని తొలగించడానికి ఆవాలు ఉపయోగపడతాయి. నలుపు ఆవాలు ఉంటాయి, అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అంటే ఇలా ఎల్లో కలర్లో కూడా ఆవాలు ఉంటాయి, పసుపు ఆవాలంటాం. ఆవాలు ఏంటంటే కనుక బయట మార్కెట్లో దొరుకుతాయి, అవి కూడా మనకు చక్కగా పనిచేస్తాయి. కాకపోతే ఈ అమావాస్యకి ఈ ఆవాలండి మన ఇంట్లో ఉండే కొంచెం బ్రౌన్గా ఉంటాయి చూడటానికి, చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు ఏవైనా కావచ్చు. ఆవాలు తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. ఇంకా మీ సుడి తిరుగుతుంది, మీ జీవితమే మారిపోతుందన్నమాట. మీరు ఊహించనంత ఫలితం అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. గంటలోనే అండి, గంటలోనే ఏంటంటే కనుక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. మీకంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఏంటంటే చెడు కలలు రావటం, కలల్లో ఏదో కనిపించటం, అమావాస్య వచ్చిందంటే ఈ కలల నుంచి మేము చాలా సఫర్ అవుతామనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు తెల్లని కాగితం తీసుకుని ఏంటంటే కనుక అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసేసి మీరు ఈ మంత్రాన్ని పఠించి మీ మీరు పడుకునే దగ్గర పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల చెడు కలలు అనేవి రావు, కలల నుంచి విముక్తి కలుగుతుంది. కలల్లో ఏంటంటే కనుక నెగిటివిటీ ఉండకుండా కలలు ఏంటంటే కనుక పాజిటివ్గా రావటానికి, చెడు కలలు అంటే మనకు నెగిటివిటీ కదా, కాబట్టి అది దూరం అవ్వటానికి మీకు మంచి జరగటానికి ఏంటంటే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే కలల బారిన పడకుండా, చెడు కలల బారిన పడకుండా ముఖ్యంగా ఒక తెల్లని కాగితం అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోసి మీరు ఏంటంటే కనుక పొట్లం కట్టి, అంటే కట్టే ముందు ఈ మంత్రం అనమాట, హాంపట్ స్వాహ అనుకోండి. హాంపట్ స్వాహ అనుకుంటే సరిపోతుంది. మూడు సార్లు అనుకున్న తర్వాత పొట్లం కట్టిన తర్వాత దిండు కింద పెట్టి పడుకోండి. పడుకున్న తర్వాత అమావాస్య తెల్లారి దాన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొట్లం విప్పి ఆవాలను పోసేసి ఇంటికి వచ్చి స్నాన కార్యక్రమాలు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే కాకుండా మీ జీవితం కూడా మారుతుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇది చెడు కళలు వచ్చే వాళ్ళకైతే చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చండి. కళల వల్ల ఎంత సఫర్ అయిపోతామండి, యంత్రాలు వేయించుకుంటాం కళల బారిన, అంటే మనం విసిగిపోయి యంత్రాలు వేయించుకుంటాం, మంత్రాలు వేయించుకుంటాం, అయినప్పటికీ కూడా కళలు వస్తూనే ఉంటాయి. ఆ కళలు వస్తే ఒకవేళ నిజమవుతాయేమో అని భయపడతాం. అలా రాకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక మీరు చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం ఈ విధంగా చేసుకుంటూనే మీరు ఇంకొక పరిహారం కూడా చేయొచ్చు అనమాట అండి. అంటే ఇది ఖచ్చితంగా చేసుకోండి. మీ భరించలేని కష్టాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు విముక్తి కలగాలంటే ఇప్పుడు చెప్పే పరిహారం అనమాట. మనకు మన జీవితంలో చాలా కష్టాలు ఉంటాయండి, చాలా నష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన కష్టాన్ని ఎవరికి మనం చెప్పుకోలేకపోతాం, ఎంత బాధపడతాం, ఎంత ఇబ్బంది పడతాం, అది మన మనసుకు మాత్రమే తెలుసుంటుంది కదా. అలాంటప్పుడు మీ కష్టాలను దూరం చేసుకోవటానికి, దరిద్రాలను దూరం చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుంది. ఒక అంటే చెప్పాలంటే కనుక ఇది ఒక ప్లేట్లో కానీ లేదంటే ఇలా ఒక స్పూన్ ఒక తెల్లని కాగితం తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఒక స్పూను నల్ల ఆవాలు, మన ఇంట్లో ఉండే ఆవాలు అచ్చం ఆవాలు తీసుకోండి. అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు తీసుకొని మీరు ఏంటంటే కనుక చక్కగా తెల్లని కాగితంలో కానీ లేదంటే ఒక పళ్ళెంలో కానీ పోసుకోండి. అలా పోసేసిన తర్వాత ఏంటంటే మీరు ఒక చోట కూర్చోండి. కూర్చొని మీకుండే కష్టాలు బాధలన్నీ కూడా చెప్పుకొని ఇదంతా కూడా పేపర్లో పోస్తే పొట్లం కట్టండి, పళ్ళెంలోనే ఉంచుకుంటే కవర్లో పోసుకోండి. ఇదంతా కూడా కలిపేయండి, ఏం కాదు. కలిపిన తర్వాత చక్కగా అండి గుర్తు పెట్టుకోండి, నలభై ఒక్క సార్లు తల చుట్టూతా తిప్పాలండి. ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేతి వైపుకు తిప్పుతూ ఏంటంటే గనక మీరు చక్కగా సంకల్పం చెప్పుకోవాలి. ఇంకా ఈ రోజుతో మా జీవితం మారాలి, మా కష్టాలు పోవాలి, మాకంతా కూడా మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలను చూడాలి, అందరిలాగే మేము కూడా కష్టాలను తొలగించుకుని సుఖాలను అనుభవించాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకుంటూ నలభై ఒక్క సార్లు తల చుట్టూతా తిప్పండి. లేదంటే కనుక కనీసం ఇరవై ఒక్క సార్లైనా సరే తల చుట్టూతా తిప్పండి. అలా తిప్పిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఏదైనా పారే నీళ్ళ దగ్గర పడేయండి. పారే నీళ్లు లేనే లేవనుకుంటే ఎక్కడైనా సరే దూరంగా చెట్ల దగ్గర పడేయండి. కానీ తొక్కే ప్రదేశంలో మాత్రం వేయకండి. తొక్కే ప్రదేశంలో వేస్తే ఇబ్బందులు తప్పవని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అంటే మన చెడంతా కూడా అవి తీసేసుకుంటాయండి. నూటికి నూరు శాతం మీరు తల చుట్టూదా తిప్పినప్పుడు మీకు జరిగే ప్రక్రియ ఏంటంటే గనక మీలో ఉండే చెడు మీరు ఎలాగైతే తిప్పుతున్నారో అలానే అది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే కష్టాలు ఇంకా అక్కడితో ఆగిపోతాయి, కష్టాల నుంచి మీరు బయటపడతారు, కష్టాలు అనేవి రావన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. గంటలోనే రిజల్ట్ అనేది చూస్తారనమాట. ఇది చేసిన తర్వాత ఏంటంటే మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది. అంటే మీరే అనుకుంటారు, అబ్బా నిజంగా అండి మాకు చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, చాలా మంచి రిజల్ట్ని మేమైతే పొందామండి అన్నట్టుగా ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అంత చక్కగా ఉంటుందండి పరిహారము, అంత చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా చేసేసుకోండి. చేసుకుని ఏంటంటే కనుక మీకుండే కష్టాలు, బాధలు, ఇబ్బందులు పోగొట్టుకోండి. ఆవాలే కదనుకోకండి, ఆవాలు తంత్రపరంగా, మంత్రపరంగా, యంత్రాల పరంగా ఉపయోగపడతాయి. ఆవాల్లో చాలా వరకు కూడా ఏంటంటే తెల్లటి ఆవాలు ఉంటాయి, పసుపు ఆవాలు ఉంటాయి, నల్లటి ఆవాలు ఉంటాయండి. ఈ నల్లటి ఆవాలు అమావాస్య రోజు చేసుకునే పరిహారాలకు చక్కగా పని అంటే మనకు పని చేసేలాగా చేస్తే మన పరిహారం సిద్ధింపబడేలాగా చేసుకుంటాయి అన్నమాట. అందుకే ఆవాలకు మీరు సంకల్పం చెప్పుకొని మీ కష్టాలను, మీ దరిద్రాలను, మీ బాధల్ని, మీకుండే ఇబ్బందులను, మీరు పడుతున్న మీ లైఫ్లో అంటే సమస్యలన్నీ కూడా చెప్పేసుకొని పరిహారం చేసుకోండి. ఇంకా అక్కడితో మీ జీవితం మారిపోతుంది. ఆ రోజుతో మీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ అవుతుంది. అలానే కాకుండా మీ జీవితంలో మీరు భరించలేని కష్టాలను అనుభవిస్తే ఆ కష్టాల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారండి. అంత బాగా పనిచేసే పరిహారం అండి, అస్సలు కూడా వదులుకోకండి. అంటే చెయ్యండి, భరించలేని కష్టాలైతే ఒక గంటలోనే తీరిపోతాయి అనమాట. ఒక గంటలోనే ఫలితం వస్తుంది. సమయం సందర్భం ఏమి లేదు, ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఈజీగా చేసేసుకుని పడేసుకుని కాళ్ళు చేతులు శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఈ యొక్క పరిహారం చేసినట్టు చర్చించకూడదు, ఎవరితో చెప్పుకోకూడదు, ఎవరితో పంచుకోకూడదు. అలా పంచుకున్న చెప్పుకున్న ఫలితం అయితే రాదనమాట. ఇది కూడా గుర్తుపెట్టుకొని చేసేసుకోండి, ఇంకా మీకు తిరుగుండదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత ఏంటంటేనండి, మా మీద ఎవరో చేతబడి చేయించారండి, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి, బాధలు కలుగుతాయండి, ఎవరు చేతబడి చేయించారో మాకు తెలియదు కానీ మా మీద అయితే చేతబడి జరిగిందండి అని మనం బాధపడిపోతూ ఉంటాము. చేతబడి ఎవరు చేస్తారండి? మనం అంటే గిట్టని వారు, అంటే బ్లాక్ మ్యాజిక్. లేదంటే ఎవరో ఏదో చెడు ప్రయోగం మీ మీద చేశారు, చేతబడి కాకుండా ఇంకేదైనా ప్రయోగం చేశారనుకోండి, దాన్ని తిప్పుకొట్టుకోవడానికి కూడా ఆవాలే పనిచేస్తాయండి, ఆవాలే ఉపయోగపడతాయి అనమాట. ఆవాలు ఏంటంటే కనుక మనం ఏమనుకుంటాం, ఇవి ఏం చేస్తాయి, వీటి వల్ల ఏం లాభము, ఇవి కేవలం మనం వంటల్లోనే వాడుకుంటాం, దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు అన్నట్టుగా ఏంటంటే మనం అనుకుంటాం. కానీ దానివల్ల కలిగే ఉపయోగాలు తెలిస్తే మీరు షాక్ అవుతారండి. శాస్త్రాల్లో అంటే కొన్ని పరిహారాలు ఉంటాయండి. నిజం చెప్పాలంటే కనుక మన ఇంటి పరంగా మనం ఏంటంటే కనుక మూటలు మనకు తెలిసిన వాళ్ళు కట్టించుకొని మనం తెచ్చుకుంటాం కదా, అందులో ఆవాలు లేనిది పరిహారం చేయడండి. కొన్ని చెప్పాలంటే పర్టికులర్లీ కొన్ని పరిహారాలకు ఏంటంటే ఆవాలను ఉపయోగిస్తారు. ఆవాలు కీలక పాత్రని పోషిస్తాయి. చెడుని తీసేసే దాంట్లో ఆవాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. ఆవాలు ఏంటంటే కనుక చెడుని తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి. ఆవాల వల్ల చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక మనకు ఫలిస్తాయని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మరి మీ యొక్క సమస్యలు పోవాలన్నా, మీకు ఎవరైనా ఏదైనా చేయిస్తే దాని నుంచి మీకు విముక్తి కలగాలన్నా సరేనండి, మీరు మర్చిపోకుండా ఏంటంటే పరిహారం చేయండి. ఏమీ లేదండి, చేతబడి జరిగిందని మీకు డౌట్ ఉంది, అసలు చేతబడి జరిగిందని మాకు ఎలా తెలుస్తుందండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీకు ఇప్పుడు మీరు పడుకుంటారు, పడుకుంటే ఏంటంటే కనుక అది పగటిపూట కావచ్చు, రాత్రిపూట కావచ్చు. పడుకుంటే ఏంటంటేనండి మీ కలల్లో ఏంటంటే ఏదో అంటే నలుపుకు సంబంధించిన అంటే జంతువులు కానీ, నలుపుకు సంబంధించిన వస్తువులు కానీ, వస్త్రాలు కానీ, లేదంటే కనుక నల్లటి మనుషులు కానీ ఇలా పదే పదే వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారండి. ఇబ్బంది అంటే కనుక డిస్టర్బ్ అయిపోతుందన్నమాట మైండ్. అలా పదే పదే మీ యొక్క కలలో నలుపు కనిపిస్తుందంటే మీకు చెడు జరిగిందని అర్థం. ఇది మనం చెప్పేది కాదు, తంత్రశాస్త్రంలో ఉన్నదనమాట. ఇలా చెడు జరుగుతుందంటే కనుక మీకు ఇలా నలుపు కనిపిస్తుందంటే ఖచ్చితంగా మీకు ఏదో తెలియని అంటే ఇలా చేయించారు, ఎవరో ఏదో చేయించారు, ఎవరికో ఏదో అయ్యింది. అలానే కాకుండా మీకు కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు ముందే మనకి ఏంటంటే కనుక ఇలా అంటే సిమ్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి అనమాట. అలా తెలిసిన వెంటనే ఏంటంటే కనుక మనం జాగ్రత్త పడ్డామనుకోండి, మనకి ఇబ్బంది ఉండదు. మనం ఏంటంటే ఆ పోనీలే అన్నట్టుగా ఉన్నామనుకోండి, అది తీవ్రమైన ఇబ్బందికి గురి చేస్తుందన్నమాట. మనము చాలా వరకు కూడా నమ్ముతూ ఉంటామండి, ఎవరేదో చేయించారని, లేదంటే మనకు ఏదో జరిగిందని, మనం బాగా బ్రతుకుతే చూసి ఓర్వలేని వారు మన మీద ఏంటంటే కనుక కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఉండవని మనం చెప్పట్లేదు, ఉంటాయి. మనం బాగా బ్రతికితే ఎదుటి వాళ్ళు చూడలేరు, మన సొంత వాళ్ళే చూడలే చూడలేరండి. అందుకే ఏంటంటే కనుక వాళ్ళ నుంచి కూడా మీకు విముక్తి కలగాలంటే కనుక ఒకటే ఒక స్పూన్ ఆవాలు. మీరు పెద్దగా ఏం ఖర్చు పెట్టకండి, ఏం చెయ్యకండి, ఏం మీరు అసలు చేయాల్సిన అవసరమే లేదు. ఒక్కటే స్పూన్ ఆవాలు ఇక్కడ మీరు తీసుకోవాల్సింది కూడా పెద్దగా లేదు. గుర్తు పెట్టుకోండి, ఈ పరిహారం చేసిన పదకొండు రోజుల కంటే మీ మీద ఉండే చెడంతా కూడా తొలగిపోతుంది. కొంతమందికి ఐదు రోజులు పట్టొచ్చు, కొంతమందికి ఏడు, తొమ్మిది, పదకొండు రోజులు పట్టొచ్చు. ఏంటంటే కనుక అమావాస్య రోజు మొదలు పెట్టుకొని మీరు ఏంటంటే కనుక ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల సమయం కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఆరు గంటల సమయానికి ఏంటంటే కనుక ఆవాలు చేతిలో ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూ తిప్పి వాటిని ఏంటంటే కనుక హాంఫట్ స్వాహ ఈ మంత్రము చాలా శక్తివంతమైనదండి, మీరు గుర్తుపెట్టుకోండి. సమస్యను తీర్చడానికి, మానవుడిపై ఉండే చెడును తొలగించటానికి, మానవుడిలోని అతీత శక్తిని తీసేయటానికి, అంటే చెడు శక్తిని తీసేయటానికి, మానవుడిపైన ఉండే ఏంటంటే కనుక నెగిటివిటీని తొలగించటానికి ఈ మంత్రం చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తి ఉంటుంది. కష్టాన్ని కూడా మనం ఏంటంటే కనుక మన దగ్గరికి రానివ్వకుండా చేయటానికి ఈ మంత్రం చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇప్పుడు మీ మీద జరిగిన చెడు కూడా పోవాలంటే కనుక తల చుట్టూ ఏంటంటే కనుక కనీసం అండి ఇలా మనం చెప్పినట్టు తిప్పి ఇంకా ఆంపటి స్వాహ అనుకోండి.
అనుకోండి. ఇలా అనుకోని ఏంటంటే కనుక వాటిని తీసుకెళ్ళి మీరు
మర్రి చెట్టు ఉంటుంది కదండి, ఆ మొదట్లో పడేయండి. లేదంటే ఆవాలను మీ ఇంటి నుంచి ఒక స్పూన్ అన్ని తీసుకెళ్ళి అక్కడే నించొని అక్కడే చేసేసుకుని పడేసుకోవచ్చు అనమాట. మర్రి చెట్టు కూడా చాలా పవిత్రమైనదండి. మర్రి చెట్టు కూడా అతీత శక్తులు ఉంటాయన్నమాట. అమావాస్య రోజు ఆరు గంటల సమయంలో ఈ పరిహారం చేసుకుంటే మీ మీద ఉండే చెడుగాలి, మీ మీద ఎవరైనా సరే చెడు ప్రయోగం చేయించినా, మీరంటే గిట్టని వారు ఏదైనా ప్రయోగం చేయించినా, అలానే కాకుండా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరేనండి అవన్నీ కూడా పోతాయి. ముఖ్యంగా బ్లాక్ మ్యాజిక్ అనేది పోతుందన్నమాట. మీరు దానికోసమే చేస్తున్నారు కాబట్టి అది కూడా పోవటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. అమావాస్య అంత పవర్ఫుల్ అనమాట. మనం ఏంటంటే అమావాస్యనే కదా, దీనివల్ల ఏమవుతుంది, మనకు చెడే జరుగుతుంది అనుకుంటారు. కానీ అమావాస్య తలుచుకుంటే అద్భుతాలను కూడా చేస్తుంది. మానవుడి యొక్క అంటే జీవితాన్ని మారుస్తుంది. దరిద్రాన్ని కూడా తీసేసి అదృష్టాన్ని కూడా తెచ్చిపెట్టే అంత శక్తి కేవలం అమావాస్యకు మాత్రమే ఉంటుందన్నమాట. అందుకే అమావాస్యని ఎప్పుడు కూడా అండి మనం ఏంటంటే అమావాస్య వస్తే భయపడకూడదు. పరిహారాలు చేసుకుని మనకుండే ఇబ్బందులు తొలగించుకోవాలి, మనకుండే బాధలన్నీ కూడా పోగొట్టుకోవాలన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనకుండే కష్టాలు, నష్టాలు, భరించలేని బాధలు, దుఃఖాలు, దరిద్రాలు పోగొట్టుకోవటానికి అమావాస్య మనకు అనుకూలిస్తుందన్నమాట. అందుకే అమావాస్య రోజున మీరు చక్కగా ఇలా నియమాలను ఆచరించుకుంటూ యావాల పరిహారం చేసుకుని తప్పనిసరిగా ఏంటంటే కనుక ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇవి రా మీరు మర్రి చెట్టు మొదట్లో పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఒక్క రాత్రి నిద్రపోతే తెల్లారి మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుందండి. ఇంకా.